కదా అల్లా మానవులకు ఎలాంటి జీవితం గడపమంటున్నాడు? ఖురాన్ గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై మూడో వచనములో ఆయన అంటున్నాడు, وَقَضَى رَبُّكَ أَلَّا تَعْبُدُوا إِلَّا إِيَّاهُ وَبِالْوَالِدَيْنِ إِحْسَانًا إِمَّا يَبْلُغَنَّ عِندَكَ الْكِبَرَ أَحَدُهُمَا أَوْ كِلَاهُمَا فَلَا تَقُل لَّهُمَا أُفٍّ وَلَا تَنْهَرْهُمَا وَقُل لَّهُمَا قَوْلًا كَرِيمًا وَاخْفِضْ لَهُمَا جَنَاحَ الذُّلِّ مِنَ الرَّحْمَةِ وَقُل رَّبِّ ارْحَمْهُمَا كَمَا رَبَّيَانِي صَغِيرًا. ఓ మానవులారా, మీ సృష్టికర్త మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు కేవలం ఆయననే ఆరాధించాలని, మీ తల్లి తండ్రితో మంచితనముతో వ్యవహరించాలని. మీ తల్లి తండ్రిలో ఒకరు గాని ఇద్దరు గాని ముసలివారైపోతే వారి పట్ల విసుగు చెందుతూ ఉఫ్ అని కూడా అనకండి. వారి ముందు వినయ విధేయతల రెక్కలు చాపండి, వారి ముందు దయార్థ హృదయంతో మెలగండి. వారి కోసం అల్లాహ్తో ఇలా దువా చేయండి, ఓ నా ప్రభు, నా తల్లి తండ్రి నేను బాల్యంలో ఉన్నప్పుడు నాపై ఎలాంటి ప్రేమ వాత్సల్యాన్ని కురిపించారో ఈ ముసలితనములో నా తల్లి తండ్రిపై నువ్వు అలాంటి వాత్సల్యాన్ని కురిపించు. అల్లాహు అక్బర్. దైవం అంటున్నాడు మంచి జీవితము సోదరులారా, మీ తల్లి తండ్రిలో ఒకరు గాని ఇద్దరు గాని ముసలివారైపోతే వారి పట్ల విసుగు చెందుతూ ఉఫ్ అని కూడా అనకండి. మీ తల్లి తండ్రి ముందు వినయ విధేయతల రెక్కలను చాపండి, వారి కోసం దైవముతో ప్రార్థించండి. ఓ నా దైవమా, నా తల్లి తండ్రి నేను బాల్యంలో ఉన్నప్పుడు నన్ను ఏ విధంగా వాత్సల్యము ప్రేమతో నన్ను పెంచారో ఈ ముసలితనములో నా తల్లి తండ్రిపై ప్రేమ కారుణ్యాన్ని కురిపించు. ప్రియులారా, మన మాతృమూర్తి మన తల్లి మనకు జన్మనిచ్చేటప్పుడు ఎలాంటి నొప్పిని భరిస్తుందో మీకు తెలుసా? పవిత్ర ఖురాన్ గ్రంథం అంటుంది ప్రియులారా, ముప్పై ఒకటో అధ్యాయము సూర్య లుక్మాన్ వాక్యము నెంబర్ పదిహేనులు పద్నాలుగు పదిహేనులో దైవం అంటూ ఉన్నాడు, వవస్సైనల్ ఇన్సాన బివాలిదైహి హమలతుహు ఉమ్ముహు వహనన్ అలా వహన్. అల్లాహు అక్బర్. మీ ప్రభు ఆజ్ఞాపిస్తున్నాడు తల్లి తండ్రితో చక్కగా వ్యవహరించమని. మీ తల్లి తండ్రిలో ఒకరు గాని మీ తల్లి మిమ్మల్ని కష్ట